మనలో చాలామంది అరికాళ్ళ మంటలతో బాధపడుతుంటారు. దీనికి ఒక చక్కటి పరిష్కారం ఏమిటంటే, మనము గోరింటాకు మన ఆడపడుచులు చాలామంది అంటే చేతులు పండుట కొరకు, అంటే ఎరుపుదనం కోసం గోరింటాకు వాడుతుంటారు. కానీ ఈ అరికాళ్ళు మొత్తాన్ని గినక గోరింటాకు దంచి అదేవిధంగా అప్లై చేసి ఒక బట్టలాగా కట్టి రాత్రి పెట్టి ఉదయాన్నే గినక తీసేస్తే, మీరు ఆ విధంగా కేవలం ఏడు రోజులు చేయగలిగితే మీకు నూటికి నూరు శాతం ఈ అరికాళ్ళ మంటల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇదే కాకుండా రెండవ రెమెడీ ఏమిటంటే, సొరకాయ గుజ్జుని గనుక తీసి సేమ్ రాత్రి పడుకునేటప్పుడు కాళ్ళకు ఆ పాదాలకు పెట్టి ఆ విధంగా బట్ట కట్టి పడుకుంటే అరికాళ్ళ మంటలు పోతాయి. ఇంకొక రెమెడీ ఏంటంటే, ఆవు నెయ్యి అరికాళ్లకు మర్దన చేస్తే మీకు తప్పకుండా అరికాళ్ళ మంటల నుంచి ఉపశమనం కలుగును.